Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, tenth class తర్వాత ఇంటర్లో జాయిన్ అవ్వాలంటే ఎలాంటి కాలేజీలో జాయిన్ అవ్వాలి, ఏ ఏ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి, ఇలాంటి అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. టెన్త్ క్లాస్ తర్వాత ఏదైనా ఒక ఇంటర్ కాలేజీలో జాయిన్ అవ్వాలంటే ప్రధానంగా మీరు చూడాల్సిన అంశాలు ఏంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి తల్లిదండ్రులారా, మీరే స్వయంగా కాలేజీకి వెళ్ళి క్యాంపస్ని విజిట్ చేయండి. సెకండ్ పాయింట్ వచ్చేసి క్వాలిఫైడ్ మరియు ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ ఉన్నారో లేదో అక్కడున్న స్టూడెంట్స్తో మాట్లాడి ఆరా తీయండి. థర్డ్ పాయింట్ వచ్చేసి వాళ్ళు అందిస్తున్న స్టడీ మెటీరియల్ అలాగే కోచింగ్ ఎలా ఉన్నాయో కనుక్కోండి. నెక్స్ట్ వచ్చేసి గతంలో వచ్చిన రిజల్ట్ గురించి ఎంక్వైరీ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మినిమం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉన్నాయో లేదో చూసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అక్కడ డిసిప్లిన్ ఎలా ఉంది, స్టడీ ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో అక్కడున్న స్టూడెంట్స్తో మాట్లాడి తెలుసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అక్కడున్న టీచర్స్ పిల్లల పట్ల ఎంత శ్రద్ధగా ఉన్నారో, ఎంత కేరింగ్గా ఉన్నారో ఆరా తీయండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ పిల్లలకు బేసిక్ స్కిల్స్ మరియు కాన్సెప్ట్ నేర్పిస్తున్నారో లేదో కనుక్కోండి. అలాగే అక్కడున్న ఫ్యాకల్టీ ఏ మేరకు సబ్జెక్ట్స్ చెప్తున్నారో, ఏ మేరకు పాఠాలు చెప్తున్నారో, వాళ్ళు చెప్పిన పాఠాలు మీ పిల్లలకు ఎంత మేరకు అర్థమవుతున్నాయో ఇలాంటి అంశాలను కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఫ్యాకల్టీ చెప్పిన పాఠాలన్నీ పిల్లలకి అర్థమయ్యేలా ఉండాలి. వాళ్ళని చెప్పిన కాన్సెప్ట్స్ అన్ని పిల్లలకి బాగా అర్థం కావాలి. అలా అర్థమైనప్పుడే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం మంచి ర్యాంక్ కొట్టగలము. చివరికి అక్కడున్న పీజీల గురించి కనుక్కోండి. పైన చెప్పిన అంశాల గురించి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ముందుగానే తెలుసుకొని ఆ తర్వాతే మీ పిల్లల్ని ఆ కాలేజీలో జాయిన్ చేయించండి. లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. తస్మాత్ జాగ్రత్త. ఇంటర్ అడ్మిషన్స్ పేరుతో మీ ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి దూరంగా ఉండండి. ముందుగా పైన చెప్పిన అంశాలన్నీ మీరే స్వయంగా కనుక్కొని ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో డిస్కస్ చేసి ఫైనల్గా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. మీ అందరికీ ఆల్ the best.